దేశవ్యాప్తంగా కొత్త నేర చట్టాలు అమలవుతున్నాయి. కేసులు కొత్త సెక్షన్ల ప్రకారమే నమోదవుతున్నాయి. కొత్త సెక్షన్లు కావడంతో అటు లాయర్లు, ఇటు పోలీసులు, మరోవైపు పౌరులు వాటి గురించి తెలుసుకోవడానికి ఆసక్తి కనబరుస్తున్నారు. గతంలో ఉన్న ఏ ఏ నేరాల సెక్షన్లు కొత్తగా ఎలా మారాయో తెలుసుకుంటున్నారు. మారుతున్న కాలానికి అనుగుణంగా నేరాల తీవ్రతను బట్టి శిక్షలు పెరిగాయా లేదా అనే అంశాల గురించి ఎక్కువగా సెర్చ్ చేస్తున్నారు. ముఖ్యంగా cheating, forgery లాంటి నేరాల శిక్షలు, సెక్షన్లపై అవగాహన పెంచుకుంటున్నారు. ప్రస్తుతం మోసానికి గురయ్యేవారు, మోసాలకు పాల్పడేవారు పెరుగుతూనే ఉన్నారు. ఇలాంటి కేసుల సంఖ్య ఎక్కువవుతోంది. రకరకాల మార్గాల్లో ప్రజలను cheating చేస్తూ ఆర్థిక నేరాలకు పాల్పడేవారి సంఖ్య అధికమవుతోంది. అంతేకాకుండా మాటలతో మోసాలు చేస్తూ అమాయకులను నిలువునా దోపిడీ చేస్తున్నారు. డాక్యుమెంట్ల forgery, సాక్ష్యాల తారుమారు లాంటి నేరాలకు పాల్పడుతున్నారు. ఎలక్ట్రానిక్ రికార్డులను మార్చే ప్రయత్నం చేస్తున్నారు. ఈ నేపథ్యంలో కొత్త చట్టాల్లో ఈ మోసాలు, cheating, forgery గురించి సవివరంగా చెప్పారు. ఈ రకమైన నేరాలకు కఠినమైన శిక్షలు విధించే సెక్షన్లను తీసుకొచ్చారు. గతంలో ఉన్న cheating సెక్షన్ IPC 420ను BNS 318గా మార్చారు. forgery ని IPC 468 నుంచి BNS 336 కిందకు తీసుకొచ్చారు. cheating కేసుల్లో 7 ఏళ్ల జైలు శిక్షతో పాటు ఫైన్ విధించనున్నారు. ఇక forgery కేసుల్లోనూ 7 ఏళ్ల జైలు శిక్ష, జరిమానా విధించేలా మార్పులు చేశారు.
cheating అంతకుముందు ఉన్నట్లయితే ఓల్డ్ సెక్షన్ వచ్చేసి 415, అదేవిధంగా 420గా అంటే పనిష్మెంట్ ఫర్ చీటింగ్కి ఉండేది. అది ఇప్పుడు కాస్త కొత్తగా వచ్చినటువంటి బిఎన్ఎస్ఎస్కి సంబంధించినటువంటి కొత్త భారతీయ చట్టాల్లో చూసుకున్నట్లయితే 318 సబ్ క్లాస్ 1 అంటే 318 సబ్ క్లాస్ 1 ప్రకారం మనం చూసుకుంటున్నాం. అయితే ఇంతకు ముందు ఉన్నట్లయితే cheating చేసినట్లయితే భారతీయ చట్టాల ప్రకారం 3 నెలల వరకు జైలు శిక్ష ఉండేది, అదేవిధంగా ఫైన్ ఉండేది. ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే కఠినంగా ఈ సెక్షన్ పట్ల కఠినంగా ఉండడం జరిగింది అన్నట్టు. అయితే ఇప్పుడున్నటువంటి ఈ cheating సెక్షన్ ప్రకారం 7 సంవత్సరాల వరకు కూడా శిక్ష పడడానికి అవకాశం ఉంది. అదేవిధంగా విత్ ఫైన్ పడడానికి కూడా అవకాశం ఉంది. అదేవిధంగా మనం forgery చూసుకున్నట్లయితే ఓల్డ్ సెక్షన్కి సంబంధించి 468గా ఉండేది బిఎన్ఎస్కి సంబంధించి. forgery కి సంబంధించి కూడా అంతే. ఇంతకుముందు forgery కి సంబంధించి 7 ఇయర్స్గా శిక్ష ఉండేది. దీంట్లో అంటే అంతిమ మార్పులు ఏం జరగలేదు, కానీ 7 ఇయర్స్. అదేవిధంగా forgery కి జరిగినటువంటి గాఢతను బట్టి 10 ఇయర్స్గా పెంచే అవకాశం కోర్టులకు ఇవ్వడం జరిగింది. అంతే తప్ప దీనికి సంబంధించినటువంటి పెద్ద మార్పులు చేర్పులు అయితే ఏం జరగలేదు.